ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారికి రైట్ హ్యాండ్ అనుచరుడు, ఆపద్బాంధవుడు అనేటటువంటి విధంగా ఉండేటటువంటి వారు. అయితే చంద్రబాబు నాయుడు గారే తనని బీజేపీలోకి పంపించారు. అట్లాంటి ఆయన ఇప్పుడు బీజేపీ సీనియర్ నేత, విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు ఒకంత చంద్రబాబు నాయుడు గారికి, కూటమి సర్కార్కి షాక్ ఇచ్చారని చెప్పాలి. అయితే ముఖ్యంగా కూటమి సర్కారు ఏర్పడి 15 నెలలు కావస్తుంది. అమరావతి రైతుల ఆర్తనాదాలు అలాగే ఉన్నాయి, ఆవేదన వ్యక్తం చెందుతున్నారు, వాళ్ళ సమస్యలు అట్లాగే ఉన్నాయి. బాబు సర్కారుకు అసెంబ్లీ వేదికగా ఆయన ఒక చురకలు అంటించారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, ప్రభుత్వం వచ్చి 15 నెలలు దాటిపోయింది. గత ప్రభుత్వం హయాంలో రాష్ట్ర ఎన్నికల సంఘం సాయి ప్రసాద్ అనే ఉద్యోగిని తొలగించింది. అయితే అతన్ని మరలా తిరిగి నియమించారా లేదా అనేటటువంటిది. అయితే గత 5 ఏళ్లలో అమరావతి రైతుల ఆర్తనాదాలని స్వయంగా చూశాను. మన ప్రభుత్వం వచ్చి 15 నెలలు గడుస్తోంది. అయితే అమరావతి రైతుల సమస్యలు పరిష్కారం కావడం లేదు, నోచుకోవడం లేదు. అమరావతి రైతుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. అయితే అమరావతి రైతుల సమస్య అనేది మంచి సబ్జెక్టు అని స్పీకర్ గారు కూడా చెప్పారు. 2 గంటల సమయం దానికి కేటాయిద్దామన్నారు, కానీ 2 గంటలు రాలేదు. అమరావతి రైతుల సమస్యలు పరిష్కారం కావడం లేదు అని చెప్పారు. ఋషికొండ ప్యాలెస్ గురించి అనేక విధాలుగా మాట్లాడడం, చదరం అడుగు 25,000అని 30,000అని ఈ విధంగా ఖర్చు చేసినట్టు చెప్తున్నారు. అయితే పర్యావరణ పరంగా గత ప్రభుత్వం ఋషికొండలో చాలా తప్పులు చేసిందని, ఆ ఋషికొండ అక్కడ ఆ కట్టడం అన్నటువంటిది అది చాలా మంచిది, మంచి పరిణామం అని అందరూ చెప్పుకుంటున్నారు ఇప్పుడు పబ్లిక్లో అయితే చాలామంది. కానీ అది కొందరికి అది నచ్చడం లేదు అన్నటువంటి విధంగా కూడా అంటున్నారు. అయితే స్పీకర్కు విపులంగా 3 పేజీల లేఖ రాశాను ఋషికొండ ప్యాలెస్కి సంబంధించి, కనీసం ఇప్పటికైనా దానిపైన చర్యలు తీసుకోవాలి. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా పాత ప్రభుత్వ విధానాలే సాగుతున్నాయని సభాముఖంగా ఆయన తెలియజేస్తున్నారు. మరి శుద్ధిమెత్తగా చురకలు అంటించారు. మరి ప్రభుత్వం మారిందే తప్ప విధానాల్లో ఏమాత్రం మార్పు లేదని ఆయన చెప్తున్నటువంటిది. మరి కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. అలాగే రాజధానికి రైతుల నుంచి భారీగా భూములు తీసుకున్నారు, వాళ్ళ సమస్యల్ని మాత్రం పరిష్కరించడం లేదు, ఆవేదన వ్యక్తం చెందుతున్నారు ఆయన మాటల్లో. మరి దీనికి న్యాయం చేయాలి అనేటటువంటి విధంగా ఆయన భావిస్తున్నారు. చూద్దాం ఏం చేస్తారు. నమస్తే.